అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ రహస్య శత్రువు అనే విషయం కూడా మీకు ఈరోజు తెలిసొస్తుంది. ఇప్పటి వరకు మీకు ఎక్కువగా కలిగిన హాని ఆ శత్రువు నుంచే అనే విషయాన్ని కూడా మీరు ఈరోజు తెలుసుకుంటారు. అయితే అప్రమత్తంగా ఉండండి. ఈ విషయాన్ని ఎవరితో కూడా తెలియజేయకండి. వెంకటేశ్వర స్వామిని పూజించండి. అన్ని గండాలు దూరం అయిపోతాయి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. బంధువులు మిత్రులతో తగాదాలు నిరుద్యో ఉంటాయి. నిరుద్యోగులకు కొంతకాలంగా నిరీక్షిస్తున్నటువంటి వారికైతే తగిన అవకాశాలు దక్కుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. వాణిజ్య వ్యాపారాలు మందకొడిగా ఉంటాయి. ఉద్యోగులకు విధి నిర్వహణలో చికాకులుంటాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు నిరాశాజనకంగానే ఉంటుంది. విద్యార్థులకు అంచనాలు పొరపాట్లు జరుగుతాయి. మరియు మహిళలకు గందరగోళంగానే కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారి దోషాలు తొలగించడానికి ఈ రోజు తెలుపు రంగు దుస్తులను దానం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మేలు కలుగుతుంది. దోషాలు తొలగిపోతాయి. పనుల అవరాధాలు తొలగిపోతాయి. ఇంటాబట్ట ఒత్తిళ్లు కాస్త ఉంటాయి. కష్టానికి తగ్గ ఫలితం అందుకుంటారు. భూ వివాదాలు, కోర్టు కోసులు కోర్టు కేసుల విషయాల్లో చికాకులు అయితే ఉంటాయి. బాధ్యతలు కొన్ని పెరుగుతాయి. ఆదాయం అంతగా కనిపించదు. ఇంకా వాణిజ్య వ్యాపారస్తులకు నిరుత్సాహం ఉంటుంది. ఉద్యోగులకు స్థాన మార్పులు ఉంటాయి. క్రీడాకారులు, వైద్యులు విదేశీ పర్యటనలు వాయిదా వేసుకుంటారు. విద్యార్థులకు కొంత నిరాశ తప్పదు. మహిళలకు అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఈ రోజు ఇటువంటి అనారోగ్యంలో ఉన్నటువంటి మహిళలు గులాబీ రంగు దుస్తులను దానం చేయాల్సి ఉంటుంది. ఆదిత్య హృదయం పఠించాల్సి ఉంటుంది. మంచి ఆరోగ్యం వారి వంతవుతుంది. ఈ రోజు ఉద్యోగస్తుల ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగుల ఉద్యోగం లేని వారికి కొత్త పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఎదురవుతాయి. యుక్తితో కొన్ని సమస్యలు అధిగమిస్తారు. వాహన యోగం కలుగుతుంది. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పంతో ముందుకు సాగాలి. రావలసినటువంటి సొమ్ము అందుతుంది. వాణిజ్య వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగులకు అనుకూలమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. ఇక పారిశ్రామిక వైద్య రంగాల వారికి యోగదాయకంగానే కనిపిస్తుంది. విద్యార్థులకు ఉత్సాహం అనేది పెరుగుతుంది. లక్కీ సంఖ్య ఎనభై ఒకటి. మరి లక్కీ కలర్ అయితే పసుపు. ఇక నేటి పరిహారంలో ఈరోజు మీరు ఒక చిటికె ఒక మట్టి పాత్రలో ఒక చిటికెడు పచ్చకర్పూరం వేయాలి. ఒక బిర్యానీ ఆకు వేయాలి. పదకొండు లవంగాలు వేసిన తర్వాత పచ్చకర్పూరం వెలిగించాలి. వెలిగించిన తర్వాత కూడా మట్టి పాత్రను పట్టుకొని ఇల్లంతా తిరిగి ధూపం వెలిగించాలి. వెలిగించినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి మీకు ఆటంకాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.